ఈ రాత్రి నా జీవితాన్ని దర్శించయ్యా, నా జీవితాన్ని దర్శించు.
దర్శించు. ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా. ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా.
ఆమేన్. హౌలా షాదా దా లాబా. పాడాలి, పాడాలి అందరూ. Thank you Lord.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుస్తాం.
ఈ రాత్రి దేవుడు నిన్ను ఒక ఏలియాలాగా చేయబోతున్నాడు.
హల్లెలూయా. అవును,
ఈ రాత్రి నిన్ను ఒక మోషేలాగా దేవుడు చేయాలనుకుంటున్నాడు. నిన్ను ఒక యోహానులాగా దేవుడు చేయాలనుకుంటున్నాడు. నీ అరణ్య లాంటి శోధనలు, అరణ్య లాంటి అనుభవాలు, అరణ్యము లాంటి ఆవేదనలు నిన్ను కృంగదీయడానికి కాదు. యేసు నీకు సమీపంగా ఉన్నాడు.
Praise the lord.
యేసు నీతో ఉన్నాడు.
పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు నాకు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
Yes Lord.
ఈ రాత్రి నా దేవుడు నీ జీవితాన్ని తాకబోతున్నాడు. అందరూ ఆకాశం వైపు చేతులు పైకెత్తాం. నాతో పాటు ఈ ప్రార్థన చెప్పండి. ఏసయ్యా, ఇంకా గట్టిగా, ఏసయ్యా, ఈ రాత్రి ఆత్మవశుడునైన నన్ను మరలా అభిషేకించు, నీ కొరకే అభిషేకించు, నీ కొరకే అరణ్యములోకి నడిపించు, ఒక ప్రత్యక్షత కొరకు నడిపించండి, నా జీవితాన్ని నడిపించండి.
అభిషేకించు, నీ కొరకు అరణ్యంలోనికి నడిపించు, ప్రత్యక్ష కొరకు నడిపించండి, నా జీవితాన్ని నడిపించు.
యేసు, నన్ను ఒక్కసారి పట్టుకోండి, నీ కొరకై, నీ పరిచర్య కొరకై, నీ దర్శనము కొరకై నన్ను మరలా పట్టుకోండి.
యేసు నన్నొక్కసారి పట్టుకోయ్యా, నీ కొరకే, నీ పరిచర్య కొరకై, నీ దర్శనము కొరకై నన్ను మరలా పట్టుకోండి.
యేసు, నీ రక్తముతో కడగండి, శుద్ధీకరించండి.
యేసు నీ రక్తముతో కడిగి శుద్ధీకరించండి.
నా ప్రతి పాపాన్ని నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను, నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను.
నా ప్రతి పాపాన్ని నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను, నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను.
యేసుక్రీస్తు నామములో నా హృదయంలోనికి మిమ్మల్ని రక్షకుడుగా అంగీకరిస్తున్నాను.
యేసుక్రీస్తు నామములో నా హృదయములోనికి మిమ్మల్ని రక్షకుడుగా అంగీకరిస్తున్నాను.
యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్.
యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్.
ఇప్పుడు ఎక్కడైతే మీకు అనారోగ్యం ఉందో అక్కడ మీ కుడి హస్తాన్ని ఉంచండి. ఎక్కడ మీకు అనారోగ్యం ఉందో, ఎక్కడ మీకు అనారోగ్యం ఉందో, ఈ రాత్రి అపవిత్రాత్మని శక్తులు వెళ్ళిపోబోతున్నాయి, చీకటి శక్తులు వెళ్ళిపోతున్నాయి.
Praise the Lord. Praise the Lord. Hallelujah.
ఓ టాకా షిబా రఖలా షారా లబా లోరిలహత నీనామా షాబా రబా లిఖర దలబా.
Hallelujah. Hallelujah. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ఈ సభలు అనేకులకు విడుదల కలుగును గాక.
అయ్యా స్తోత్ర, స్తోత్ర.
ఈ సభల ద్వారా అనేక హృదయాలు మార్చబడును గాక.
మార్చబడును గాక.
ఈ సభల ద్వారా అనేక జీవితాలు మార్చబడును గాక.
హల్లెలూయా.
ఈ రాత్రిని ప్రజలు ఎక్కడైతే తమ కుడిహస్తాన్ని ఉంచారో ఈ రాత్రి సంపూర్ణమైన స్వస్థతని ప్రజలకు కలుగును గాక.
హల్లెలూయా. ఆమేన్.
సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక.
ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి కలిగిన నామములో మీరు పొందిన గాయాలలో ఉన్న స్వస్థత ఇప్పుడే నీ ప్రజలను దర్శించును గాక.
ఆమేన్.
సంపూర్ణంగా నీ బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి.
ముట్టయ్యా,
మీరు పొందిన గాయాలలో ఉన్న స్వస్థత నీ ప్రజలకు అనుగ్రహించండి. ఈ రాత్రి ప్రభ గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించబడును గాక.
అనుగ్రహించు.
అనారోగ్యం తన బిడ్డలకు సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక.
ఆమేన్.
తండ్రి, వ్యాధుల చేత సతమతమున్న వారు ఈ రాత్రి స్వస్థపరచబడుదురు గాక.
ఆమేన్.
ఉద్యోగం లేని బిడ్డలకు యేసు క్రీస్తు నామములో ఉద్యోగం అనుగ్రహించబడును గాక.
ఆమేన్.
నిరీక్షణకు ఆధారం లేని బిడ్డలకు ఈ రాత్రి గొప్ప విడుదల కలుగును గాక.
ఆమేన్.
సేవలో ఉన్నతమైనటువంటి పిలుపు లేని వారికి ఈ రాత్రి పిలుపు గురించిన ప్రత్యక్షత కలుగును గాక.
ఆమేన్.
నీ ప్రజల్ని మీరు దర్శించినందుకే వందనాలు. ఈ రాత్రి విడుదల దయచేసినందుకే వందనాలు.
వందనాలు.
విశేషంగా దైవజనులు మా ప్రియులు తండ్రి హోరేబు మినిస్ట్రీ వ్యవస్థాపకులు పౌలన్న గారి కొరకే ప్రార్థన చేస్తున్నాను. యేసు క్రీస్తు నామములో ఈ పరిచర్య ఆశీర్వదించబడును గాక.
ఆమేన్.
అందరు దైవజనుల వైపు చేతులు చాద్దాం. ప్రభా, యేసు క్రీస్తు నామములో ఈ దైవజనుడు దీవించబడును గాక.
ఆమేన్.
యేసు క్రీస్తు నామములో ఈ దైవజనుని యొక్క పరిచర్య ఆశీర్వదించబడును గాక.
ఆమేన్.
యేసు క్రీస్తు నామములో ఈ పరిచర్య విశాలపరచబడును గాక.
ఆమేన్.
యేసు క్రీస్తు నామములో ఈ ఖాళీ స్థలమంతా నింపబడును గాక.
ఆమేన్.
సంఘాలు విస్తరించబడునుగాక. మీ దైవజనుడికి ఆరోగ్యము, క్షేమము, కృప, అభిషేకమును విస్తరింపచేయండి. సంఘంలో ఉన్న సంఘ బిడ్డలందరినీ మీరు దీవించండి. సహకరించిన బిడ్డలను దీవించండి. ఇంకా సహకరించబోతున్న వారిని లేవనెత్తి ఆశీర్వదించండి.
ఆశీర్వదించు.
మిగిలిన 2 రోజులు మీ చేతుల్లో ప్రతిష్ఠిస్తున్నాను. మీకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.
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 మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసమైన సన్నిధి సదాకాలం మనకును మనవలే కూడిన సకల పరిశుద్ధులకును, ఈ పరిచర్యకును, మిగిలిన 2 దినాల మీటింగ్స్ కొరకును ఆయన కృపగలను ప్రత్యక్షత తోడే ఉండి నడిపించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రభుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ ఒక్క నిమిషం కూర్చుందాం, ఒక్క నిమిషం. Praise the Lord. Hallelujah. మంచిది. ప్రార్థించి ఆశించి ప్రకటించిన రీతిగా దేవుడు మరి 22, 23, 24 సభల కొరకు మేమెంతో మరి సంఘము మేమెంతో ప్రయాసపడి ప్రార్థన చేశాం. మాతో పాటు దైవజనులు భారంగా ప్రార్థన చేశారు. మరి మొదటి రోజు కొంచెం కరెంటు అననుకూలం అయిపోయి కొంచెం లేట్ అయింది. అయినను దేవుడు అద్భుతమైన రీతిగా ఈ కూటాన్ని జరిగించినందుకు ప్రభుకే మహిమ కలుగును గాక. హల్లెలూయా. చదువు అందరు గట్టిగా ఒకసారి హల్లెలూయా. మంచిది. చక్కని దేశం దైవ సేవకులు మన మధ్యలోనికి వచ్చి అమూల్యమైన సందేశాన్ని మనకు అందించారు. నిజంగా ఆత్మవశమైన వారు దేవుని కొరకు ఎలా పనిచేస్తారు, ఎలా ప్రయాసపడతారు, ఆత్మల రక్షణ కొరకు ఎలా ప్రాకులాడతారు, ఆ విషయాన్ని చాలా చక్కగా కొంతమంది బైబిల్ భక్తుల్ని చూపిస్తూ వివరించి అందరికీ అర్థమయ్యేలాగున తెలియజేసిన దైవజనులు మణిబాబు గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది. మరి ఈ కూటమి ఇంతటితో ముగించబడింది. రేపు పగలు మధ్యాహ్నం 10 గంటల, ఉదయం 10 గంటలకే మరి దేవుని మందిరంలో పగటికాల కూటం జరుగుతున్నది. మరి మధ్యాహ్నం మనకు వాక్యం అందించడానికి చిలకలూరుపేట పట్టణం నుంచి దైవ సేవకులు భాగ్యరాజు గారు మన మధ్యలోనికి వస్తారు. రేపు పగటి కాలం వారు దేవుని వాక్యాన్ని అందిస్తారు. కనుక 10:30 గంటలకి అందరూ సిద్ధపడి రావాల్సినదిగా ప్రేమతో అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే రేపు రాత్రి 6:30 గంటలకే కూటం ప్రారంభించబడుతున్నది. ఇంకా పెందలకడి కూటం ముగించబడుతున్నది. 6:30 ప్రారంభించబడి పెందలకడి ముగించబడుతున్నది. రేపటి రాత్రి దైవజనులు ఐజీ గారు పుట్టుకతోనే రెండు కళ్ళు లేని అంధుడయ్యుండి మరి దేశ విదేశాల్లో చక్కగా దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ అనేక మందిని రక్షణలో నడిపిస్తూ అనేక మందిని దేవుని పని కొరకు సిద్ధపరుస్తున్న దైవజనులు రెవరెండ్ డాక్టర్ జి ఐజీ గారు రేపు సాయంత్రం వారు కూడా వస్తున్నారు. కనుక అందరూ సిద్ధపడండి, ప్రార్థించండి. రేపు పెందలకడే 6:30 గంటలకి సిద్ధపడి రావాల్సినదిగా ప్రేమతో అందరినీ కోరుతున్నాం. అందరికీ వందనాలు.